2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పెను ప్రమాదం నుంచి బయటపడ్డారు. కేరళ పర్యటనలో ఆమె ప్రయాణించే హెలికాప్టర్ ఒక్కసారిగా పక్కకు ఒరిగిపోయింది. ఆమె శబరిమల ఆలయానికి వెళ్లే మార్గంలో హెలికాప్టర్ ల్యాండ్ అయినటువంటి సమయంలో హెలిప్యాడ్ ఉపరితలం కొంచెం కుంగుబాటుకు గురి కావడంతో ఈ ఘటన జరిగినట్టుగా తెలుస్తోంది. అయితే భద్రతా సిబ్బంది వెంటనే రియాక్ట్ అయ్యారు, తక్షణమే స్పందించారు. రాష్ట్రపతి క్షేమంగా బయటపడ్డ పరిస్థితుంది. విజువల్స్లో మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము 4 రోజుల అధికారిక పర్యటన నిమిత్తం మంగళవారం సాయంత్రమే కేరళకు చేరుకున్నారు. ఈ పర్యటనలో భాగంగా బుధవారం ఉదయం ఆమె శబరిమల అయ్యప్ప స్వామి ఆలయాన్ని సందర్శించడానికి బయలుదేరారు. తిరువనంతపురం నుంచి ఆమె ప్రయాణించిన భారత వైమానిక దళానికి చెందిన హెలికాప్టర్ వాతావరణ పరిస్థితుల కారణంగా ముందుగా నిర్ణయించిన నిలక్కల్ బదులు పతనంతిట్ట జిల్లాలోని ప్రమదం వద్ద ఉన్న రాజీవ్ గాంధీ ఇండోర్ స్టేడియంలో ల్యాండ్ కావాల్సి వచ్చింది. అయితే తాత్కాలికంగా హెలిప్యాడ్ సిద్ధం చేశారు. దాంతో దాని మీద ల్యాండింగ్ సమయంలో హెలికాప్టర్ బరువును తట్టుకోలేక కొత్తగా నిర్మించిన కాంక్రీట్ హెలిప్యాడ్ ఏదైతే ఉందో ఆ హెలిప్యాడ్ ఉపరితలం పైభాగం కుంగుబాటుకు గురైంది, కుంగిపోయింది. హెలికాప్టర్ చక్రాలు మోసిన చోట గుంతలు ఏర్పడ్డాయి. హెలికాప్టర్ ఒక పక్కకు ఒరిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ ఘటన జరిగిన వెంటనే రాష్ట్రపతి ముర్ము తన భద్రతా సిబ్బంది సాయంతో ఎలాంటి గాయాలు కాకుండా సురక్షితంగా హెలికాప్టర్ నుంచి దిగిన పరిస్థితి. ఒక్కసారి మీరు విజువల్స్లో కూడా చూస్తే ఎప్పుడైతే హెలికాప్టర్ ఆ ఉపరితలం మీద దిగిందో ఆ కాంక్రీటు కొత్తగా వేసినటువంటి ఆ ప్లేస్ మీద దిగిన వెంటనే ఒక పక్కకు సైడ్కి ఒరిగిపోయింది. చూడండి, ఒక పక్క ఇట్లా ఒరిగిపోయింది. నిజంగా అది ఇంకొంచెం లోపలికి కుంగిపోతే కనుక హెలికాప్టరు ఇట్లా ఒక పక్కకి పడిపోయేది. సో అందులో ముర్ము ఉన్నారు, ఆమె గాయాల పాలయ్యే పరిస్థితి ఉంటుంది. కానీ అదృష్టవశాత్తు ఏంటంటే ఒక చిన్న కుంగుపాటుకు గురై ఆ హెలికాప్టర్ ఒక పక్కకు ఒరగటం వల్ల వెంటనే అక్కడ ఉన్నటువంటి భద్రతా సిబ్బంది రియాక్ట్ అయ్యారు. వెంటనే లోపల ఉన్నటువంటి ద్రౌపది ముర్ము గారిని బయటికి సురక్షితంగా తీసుకొచ్చారు. ఆ కుంగుబాటుకు గురైనటువంటి హెలికాప్టర్ని మళ్ళీ ఒక పక్కకి, మళ్ళీ ఎటు పక్క అయితే వంగిందో అటు పక్క నుంచి మళ్ళీ యథాతథ స్థానంలోకి మారుస్తున్నటువంటి దృశ్యాన్ని కూడా మీరు స్క్రీన్ మీద చాలా స్పష్టంగా చూడొచ్చు. ఆ హెలికాప్టర్ని మొత్తం కూడా అందరూ కలిసి ఒక పక్కకి కుంగిపోయిన వైపు నుంచి మళ్ళీ నార్మల్ ప్లేస్లో పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా చాలా స్పష్టంగా చూడొచ్చు. ఒక్కసారిగా కుంగుబాటు గురి కావడంతో అక్కడ ఉన్నటువంటి సిబ్బంది, అధికార యంత్రాంగం ఒక్కసారిగా షాక్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. వెంటనే రియాక్ట్ అయ్యారు. ఆ హెలికాప్టర్ని మళ్ళీ నార్మల్ స్థానంలో పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. అప్పుడు అందులోనే ఉన్నారు మేడం కూడా. సో వెంటనే భద్రతా సిబ్బంది వాళ్ళు సమయస్ఫూర్తి ప్రదర్శించి హెలికాప్టర్ని నార్మల్ స్థితిలో ఉంచి ద్రౌపది ముర్ము గారిని, రాష్ట్రపతి గారిని బయటికి సేఫ్గానే తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఈ ప్రమాదాన్ని గుర్తించి సిబ్బంది, పోలీసులు, అగ్నిమాపక దళ సిబ్బంది రియాక్ట్ అవడంతో ప్రమాదం తప్పినట్టుగా చెప్తా ఉన్నారు. ఎలాంటి నష్టం జరగలేదు. మరింత ప్రమాదాన్ని నివారించడానికి అక్కడ హెలికాప్టర్ను మాన్యువల్గా నెట్టి కూరుకుపోయిన ప్రాంతం నుంచి బయటకు తీశారు. ఈ ఘటనపై విచారణ జరిపినటువంటి అధికారులు ప్రాథమిక అంచనా ప్రకారం చివరి నిమిషంలో ల్యాండింగ్ ప్రదేశాన్ని మార్చడం వల్ల, ఎందుకంటే అంతకుముందు వేరే ప్రదేశం అనుకున్నారు, కానీ ఆ ప్రదేశాన్ని అక్కడ అనుకూలంగా లేదు కాబట్టి ఇక్కడ ల్యాండ్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. సో దీనివల్ల అత్యవసరంగా వేసినటువంటి కాంక్రీట్ వల్ల అప్పటికప్పుడు ఒకరోజు ముందు కాంక్రీట్ వేయటం వల్ల అది పూర్తిగా ఎండకపోవటం వల్ల కొద్దిగా మెత్తగా ఉండటం వల్ల బరువైనటువంటి హెలికాప్టర్ కిందకి దిగిన సమయంలో కొంత లోపలికి చక్రాలు కూరుకుపోయాయి కాబట్టి ఇబ్బంది ఏర్పడిందని చెప్పి అధికారులు తేల్చిన పరిస్థితుంది. దేశాధినేత భద్రతకు సంబంధించినటువంటి ఈ విషయంలో ఏర్పడిన లోపంపై ప్రభుత్వం విచారణకు ఆదేశించే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తోంది.
SumanTV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.